Hi friends, welcome to Khan Properties. ముందుగా ఏంటంటే మేము నమస్తే బాస్, ఆ బాస్, ఈ బాస్ అని చెప్పి మిమ్మల్ని మోసం చేసేది అయితే ఉండదు.
హౌస్ బాస్,
గమ్ము ఉండవా ఎందుకంటే నమస్తే బాస్ పెట్టి
హౌస్ బాస్,
నమస్తే బాస్ అని చెప్పి మిమ్మల్ని మోసం చేసేది ఉండదు. ముందుగా ఏంటంటే హైవే ఉండే ప్రాపర్టీ అనమాట. హైవే ప్రాపర్టీ ఒకసారి హైవే చూపించు. అది హైవే. ఇది వచ్చేసి ఇళ్ళ మధ్యలో రెసిడెన్షియల్ ప్లస్ కమర్షియల్ ప్రాపర్టీ. ఇది దీనికి రెండు రోడ్లు ఉన్నాయి చూడండి. ఇది ఒక రోడ్డు, అన్న నిలబడి ఉన్నాడు కదా, ఇది ఒక రోడ్డు, అవతల ఒక road, highway. Commercial property, full commercial property. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై అంకణాల ప్రాపర్టీ అండి. అంకణం మూడు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్ గా తొందరగా
బంగారం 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 పండించే ప్రాపర్టీ.
మీరు ఫాస్ట్ గా తొందరగా పేమెంట్ చేస్తే ఇంకా తగ్గిస్తారు. మీకు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ మేము డిస్క్రిప్షన్ లో ఇస్తాము. ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా మా వాడు మొత్తం షూట్ చేశాడు, అది కూడా ఇప్పుడు పెడతామండి. ఓకే
మెయిన్ రోడ్కి హైవేకి ఉండే ప్లాట్ అనమాట ఇది. కమర్షియల్ ప్రాపర్టీ. ఎవరైనా కేఫ్లు, రెస్టారెంట్లు కమర్షియల్గా ఏదైనా యూస్ చేసుకోవాలంటే లేదా కార్ షెడ్లు పెట్టుకోవాలన్నా దేనికైనా అండి కమర్షియల్ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుంది.
వాళ్ళు నేను తేజారెడ్డి గారు చెప్పు కాదు, ఏదో గమ్ముగా
కొత్తగా జాయిన్ అయిన తేజారెడ్డి, కొత్తగా చేరిన తేజారెడ్డి.
మంచివాడు, సౌమ్యుడు, మనందరికీ తెలిసినవాడు.
హైవేలో ప్లాట్ కావాలి, కమర్షియల్ కావాలి, నెల్లూరులో కమర్షియల్ ప్లాట్ కావాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలంటే దీన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోబాకండి. మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో కార్నర్ ప్లాట్ అండి. Fully commercial property. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా చాలా రేర్గా ఉంటాయి.
ఫుల్ వీడియోలో అటైతే
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
దాని ఆన్ చేయి చాలు.